మురారిసురార్చితలింగం నిర్మలభాషితశోభితలింగం జన్మ చ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం దేవమునిప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్పవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధనకారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం కనకమహామణిభూషితలింగం వనిపతివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితలింగం సంచితపాపవినాశనలింగం కచలింగం దినకరకోటి ప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం సురగురుసురవరపూజితలింగం సురవరపుష్ప సదార్చితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. లింగాష్టకం పుణ్యం యపడే శివ సన్నిధో శివలోకమాప్నోతి శివేన సహ మోదతి. త్రిదళం తృణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. కాశీక్షేత్రవాసం చ కాలభైరవ దర్శనం ప్రయాగే మాధవం దృష్ట్వా ఏకబిల్వం శివార్పణం. ఓం శంకరాయ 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 మంగళం. శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం. గురువాయ మంగళం. దత్తాత్రేయ మంగళం. రాజరామ మంగళం. రామకృష్ణ మంగళం. అయ్యప్ప మంగళం. మణికంఠ మంగళం. శబరీశ మంగళం. శాస్త్రాయ మంగళం. మంగళం మంగళం నిత్యజయ మంగళం. మంగళం మంగళం నిత్యశుభ మంగళం. శంకరాయ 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 మంగళం. శాంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం. శాంకరీ మనోహరాయ శాశ్వతాయ ఆయుష్యంతే దదాతి. సిద్ధేశ్వర స్వామి భగవాన్ की जय। माता
अन्नपूर्णेश्वरी माता की जय।
स्वामी
శరణమయ్యప్ప.
సహస్రనామ తత్తుల్యం రామనామ వరాన శ్రీరామ రామ రామే రామే రామ.
ఆయ రామభద్రాయ రామచంద్రాయ విదసే రఘునాథాయ నాథాయ సీతాయ పదే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. మృత్యుంజయాయ నీరాజనం కరిష్యే. ఓం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. హిరణ్యపాత్రములో పూర్ణం దదాతి మధుభ్యో సాంద్రియం ఏకదేవ యజమానస్యాయుష్యం తేజో దదాతి. అనంతకర్పూర
రాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతాం ఆనశృణ్వన్నోతిభిః క్షేమస్థైర్యధైర్యవిజయారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామ మోక్ష చతుర్విధ ఫలసిద్ధ్యర్థం వ్యవసాయ వ్యవసాయ ఉద్యోగే వ్యాపారే అధికలాభ సిద్ధ్యర్థం. ఓం కర్పూరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. ఓం హిరణ్యకర్పూరం దదాతి మధుభ్యోస్వామి ఉపహారతే తేజో దదాతి. కర్పూరమంగళ నీరాజనం దర్శయామి. జయ బోలో దుర్గా మాతా కీ.
రాజా రామచంద్ర భగవాన్ की జై. హనుమాన్ की జై. దండం పెట్టుకోండి అందరు కూడా. సియావర రామచంద్ర భగవాన్ की జై. శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియాయుష్యేవేంద్రియ ప్రతిష్టతి ధనధాన్యాభివృద్ధిరస్తు ఆయురారోగ్య ప్రాప్తిరస్తు మనోవాంఛా ఫలసిద్ధిరస్తు పార్వతీ పరమేశ్వర దేవతా కృపా కటాక్ష సిద్ధిరస్తు మనోవాంఛా ఫలసిద్ధిరస్తు పార్వతీ పరమేశ్వర దేవతా కృపా కటాక్ష సిద్ధిరస్తు మనోవాంఛా ఫలసిద్ధిరస్తు నవనాథ సిద్ధేశ్వర దేవతా అనుగ్రహ ప్రాప్తిరస్తు. తథాస్తు తథాస్తు.
శ్రీనివాస్ వారి కుటుంబ సభ్యులకు స్వాములవారి సీత లక్ష్మణ్ లలిత దంపతులు 100 రూపాయలు అన్నప్రసాదానికి సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులందరికీ స్వాముల వారి కృపా కటాక్షాలు ఎల్లవేళ.
మెల్లగా.
50 అవుతుంది. 100 ఇస్తా.
కొంచెం ఆగరా.
నువ్వు.
నడవాలమ్మా, నడవాలి, ఆగద్దు.
ఆ టికెట్ ఉన్నా చెప్పండి.
మాతా అన్నపూర్ణేశ్వరి మాతా की जय। सीताराम रामचंद्र भगवान की जय।
స్వామి.
వదిన అంటాడట, ఆనందాన్ని విలువద్దాట. సంక్రాంతి.
ముందుగా భూమి లోపల దాసి దాన ధర్మము లేక దాసి దాసి తుదకు దొంగల కిచ్చునో దొరల కౌనో తేనె జుంటి వెలను వట్టి తెరవరలకి నరసింహ దురుత దూరా భజన చెయ్యవస్తారా శివుని గుడికి, చెయ్యవస్తారా శివుని గుడికి. చిత్తశుద్ధిగా స్నానమాడి శివుని గుడికి బయలుదేరి వీరభద్రుని సంతోషము కలిగించము వస్తారా శివుని గుడి లాల భజన చెయ్య వస్తారా శివుని గుడికి. వస్తారా శివుని గుడికి ఓ భక్తులాల భజన చెయ్య.
దూరం దూరం తిరగండి, దూరం తిరగండి.
ఆగు రిషి, ఆగు. టైటన్.
ఓం సద్యోజాతం ప్రపద్యామి, సద్యోజాతాయ వై నమో నమః. భవే భవే నాతి భవే భవ సోమాయ భవాయ నమః. వామదేవాయ నమో, జ్యేష్ఠాయ నమః, శ్రేష్ఠాయ నమో. బోలో నవనాథ సిద్ధేశ్వర భగవాన్ కీ, రామచంద్ర భగవాన్ కీ, పవన సుత హనుమాన్ కీ, సిద్ధేశ్వర మహారాజ్ కీ, వెంకటరమణ.
రండమ్మ, అందరు రావాలి, అందరు రావాలి. ఆపురి, ఆపురి, ఆపురి. వెళ్ళండి.
మొత్తం ఈ మ్యాచ్.
శర్వాయ మహాదేవ. ఓం ఓం భద్రం కర్ణే విష్ణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిర్వశేమ దేవహితం యదాయుః. ఓం విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపుర పూజనం చ కరిష్యే. అతోపి వా యస్మరేత్ పార్వతీనాథం చ పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. బోలో నవనాథ స్వాం సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః. భవే భవే నాతి భవే భవ సోమాం భవోద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః. కర్పూర గౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం
సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి.
ఏడిపోయిందమ్మా?
షెడ్లో అందరూ బయటకు రమ్మని. ఈ షెడ్లో ఉన్న అందరూ బయటకు రమ్మని.
టైం బాగుంది కదా, టైం బాగుంది.
శ్రీ నవనాథ అమృతేశాయ శర్వాయ మహాదేవాయ తే నమః. ఓంకార మంగళం, ఓం నమః శివాయ మంగళం, ఓం నమః శివాయ మంగళం, ఓం మంగళం ఓంకార మంగళం, ఓం నమః శివాయ మంగళం, ఓం నమః శివాయ మంగళం, నా మంగళం నకార మంగళం, నాద వేదరహిత దేవ దేవ మంగళం, నాద వేదరహిత దేవ దేవ మంగళం, ఓం మంగళం ఓంకార మంగళం, ఓం నమః శివాయ మంగళం, ఓం.
నమః శివాయ మంగళం మా మంగళం మకార మంగళం మహాదేవ దయా సింధు ఈశ మంగళం మహాదేవ దయా సింధు ఈశ మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం ఓం నమః శివాయ మంగళం ఓం నమః శివాయ మంగళం మంగళం శ్రీకార మంగళం సిద్ధి బుద్ధి ముక్తి రూప ఆత్మ మంగళం సిద్ధి బుద్ధి ముక్తి రూప ఆత్మ మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం ఓం నమః శివాయ మంగళం ఓం నమః శివాయ మంగళం. వా మంగళం వకార మంగళం వాద వేద రహిత పరబ్రహ్మ
ఓం నమః శివాయ. సీతారామచంద్ర భగవాన్ की, బోలో మాతా అన్నపూర్ణేశ్వరి మాతా की, బోలో నవనాథ సిద్ధేశ్వర భగవాన్ की. అన్నదాత అన్నదాత అన్నదాత. ఓం నమః శివాయ.
అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరుగుతుంది కనుక మీరు ఇచ్చే ప్రతి పైసా సద్వినియోగం జరుగుతుంది. ఓం నమః శివాయ.
ఫోటో దించాలి వీడియో.
చెన్న రవి, బొంబాయి మల్కన్న గారికి స్వాగతం, సుస్వాగతం. పూర్తి ఈరోజు ఈ శివయ్య గారి అన్నప్రసాదంలో పాల్గొనడానికి ఇక్కడికి వచ్చారు.
బాబు పెడతా రెండు ఫోటోలు
శివాయ. దయచేసి భక్తులందరూ కూడా ఒక వస్తలేదా? నేను చెప్పేది వినాల్సిందిగా కోరుతా ఉన్నాను. సుదూర ప్రాంతాల నుండి ఈ నవనాథ సిద్ధేశ్వర ప్రఖ్యాత పుణ్యక్షేత్రమైనటువంటి నవనాథ సిద్ధేశ్వర ఆలయ దర్శనానికి వస్తున్నటువంటి భక్తులందరూ కూడా కమిటీ తరఫున స్వాగతం సుస్వాగతం పలుకుతా ఉన్నాం. ప్రతి సోమవారం ఇక్కడ ఉదయం అభిషేకాలు మొదలుకొని మధ్యాహ్నము పెద్ద ఎత్తున పల్లకి సేవ, పల్లకి సేవ అనంతరం వచ్చిన భక్తులందరికీ కూడా అన్నప్రసాదం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి వచ్చిన భక్తులందరూ కూడా అన్నప్రసాదం స్వీకరించాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఈ రోజు యొక్క అన్నప్రసాదాన్ని మనకు అందిస్తున్న వారు ఏనుగు రాజేష్ రెడ్డి, లతిక దంపతులు, వన్నెల్లి వాస్తవులు. వారికి ఆ నవనాథ సిద్ధేశ్వరుని కరుణా కటాక్షాలు ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని వారికి కుటుంబానికి ఒకసారి మనసుగా ప్రార్థిస్తూ చప్పట్లతో వారిని అభినందిద్దాం.
చప్పట్లు చప్పట్లు చప్పట్లు.
ఏ సోమవారం కూడా అన్నప్రసాదాన్ని అందించాలనుకుంటే 11,000 రూపాయల రుసుము చెల్లించి ఒక నవనాథ సిద్ధేశ్వరుని కరుణాకటాక్షాలకు పాత్రలు కావాలని కోరుతా ఉన్నాం. ఒకవేళ 11,000 రూపాయలు చెల్లించని స్థితిలో లేని వారు వస్తు రూపేణ కానీ ధన రూపేణ కానీ అక్కడ అన్నదాన క్షేత్రంలో మా వాలంటీర్ ఉంటుంది కాబట్టి వారికి చెల్లించి కూడా ఆ నవనాథ సిద్ధేశ్వరుని కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. మరొకటి ఏంటంటే చాలా భక్తులలో ఇప్పుడు మేము గమనించింది ఏంటంటే ప్రతి సోమవారం చూస్తూ ఉంటాం మేము. ఇక్కడ దాదాపు ఒక 40 మంది కమిటీ మెంబర్స్ కానీ కార్యకర్తలు కానీ కూడా వచ్చి సేవ చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ నేను గమనిస్తాను ఏంటంటే ప్రతి సోమవారం కూడా చాలా మంది అక్కడ అన్నదాన లైన్లో ఉంటున్నారు. భోజనం ఎలాగో దొరుకుతుంది. మా దగ్గర ఇక్కడ వేరే టెంపుల్లో కనుక కట్ ఆఫ్ టైం ఉంటుంది, అంటే 2 గంటల వరకు పెడతారు ఒకటి. కానీ ఇక్కడ అట్లా లేదు, చివరి భక్తుడి వరకు అన్నదానం దొరుకుతుంది, అన్నప్రసాదం అందజేయడం జరుగుతుంది. కానీ భక్తులు అది గమనిస్తలేరు, ఈ పల్లకి సేవలో పాల్గొంటలేరు, మొబైల్ చూస్తున్నారు. కొంతమంది అక్కడ కూర్చొని, పిల్లలు అక్కడ కూర్చొని కూడా ఇక్కడికి రావట్లేదు. అంటే అసలు మరి భక్తితోటి ఇంత దూరం వచ్చి ఇంత ఘాట్ రోడ్ మీద వచ్చి ఇలా ఉంటే అది పుణ్యం కాదు, దయచేసి గమనించాలా. మరొకసారి భక్తులందరూ విజ్ఞప్తి ఏంటంటే అక్కడ నుంచి లైన్ ఉంటుంది రామాలయం ముందర నుండి అందరు కూడా భక్తులు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ రమణ సిద్ధేశ్వర ఆలయంలో ఒక గొప్ప నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎందరో వ్యాధుల బారిన పడుతున్నారు కాబట్టి ఆ వేడి వేడి అన్నం ఆ ప్లాస్టిక్ వేస్తే ఆ కెమికల్ కరిగి మన ఆరోగ్యాన్ని దెబ్బతినే అవకాశం ఉంటుంది, గమనించాలి. కాబట్టి మేము ఇక్కడ ఏం చేసామంటే ఎట్టి పరిస్థితుల్లో ప్లాస్టిక్ ఇస్తారు అలౌ చేయకూడదు. అందరూ కూడా మేము ఇచ్చే స్టీల్ పళ్ళెంలో తిని దాన్ని మన శుభ్రంగా కడిగి అక్కడ పెట్టాల్సిందిగా కోరుతున్నాం. అన్నం పరబ్రహ్మ కాబట్టి ఎంత కావాల్సి అంత.
అష్టైశ్వర్యాలు ఆరోగ్యాలు కలగాలని, వాళ్ళ మన్మలు మన్మరాలు చదువులో మంచి ముందుకు వెళ్ళాలని, అష్టైశ్వర్యాలు ఆరోగ్యాలు కలగాలని ఆ శివాన్ని వేడుకుంటూ ఓం నమః శివాయ. మునిపల్లికి చెందిన యమున గారు వాళ్ళ మన్మడు మన్మరాల పేరు మీద అన్నప్రసాదానికి 100 రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు అష్టైశ్వర్యాలు ఆరోగ్యాలు కలగాలని ఆ శివాన్ని వేడుకుంటూ ఓం నమః శివాయ.
గడ్డం రాజారాం పడిగల గారు 50 రూపాయలు 100 రూపాయలు సమర్పించారు. గడ్డం రాజా గారు పడిగల గ్రామ వాస్తవ్యులు. ఎంతైనా ఇవ్వవచ్చు. ఓం నమః శివాయ.
భాస్కర్ బ్రో.
అన్నప్రసాదానికి మల్లమ్మ రామంపల్లి గ్రామ వాస్తవ్యులు 20 రూపాయలు అన్నప్రసాదానికి సమర్పించారు. కుమారెడ్డి లలిత దంపతులు గ్రామము కుటుంబ సభ్యులకు అత్యైశ్వర్యాలు ఆరోగ్యాలు కలగాలని ఆ శివయ్యని వేడుకుంటూ ఓం నమః శివాయ. ఎంతైనా సమర్పించవచ్చు భక్తులారా. 50 నోటు మళ్ళా అన్నప్రసాదానికి సమర్పించేవారు వారికి వారి కుటుంబ సభ్యులకు అష్టైశ్వర్యాలు ఆరోగ్యాలు కలగాలని ఆ శివయ్యని వేడుకుంటూ ఓం నమః శివాయ. ఎంతైనా సమర్పించవచ్చు భక్తులారా. మీరు ఇచ్చే ప్రతి పైసా కూడా అన్నప్రసాదాన్ని సమర్పించవచ్చు భక్తులారా.
ఆలైన్ ఆలైన్ అటు అటు అందరూ అటు పోవాలి, అక్కడ సైడ్ లైన్.
రవీంద్ర కుమార్ పేరు మీద 200 రూపాయలు అన్నప్రసాదాన్ని సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు అష్టైశ్వర్యాలు కలగాలని, ఆ విజయం మంచి భవిష్యత్తు ఉండాలని ఆ నారాయణ సిద్ధేశ్వర స్వామిని వేడుకుంటూ
అన్న పరబ్రహ్మ స్వరూపిణి. తిన్న తర్వాత పల్లేలు శుభ్రంగా
అన్ని ఖరాబ్ కాకుండా, వాళ్ళ దుస్తులు ఖరాబ్ కాకుండా మంచిగా అంట్లు ఎత్తండి. అక్కడికి వెళ్ళి శుభ్రంగా కడిగి అందరూ కూడా ఇక్కడ ఒక్క ఇవ్వరు అన్నప్రసాదానికి వారికి వారి కుటుంబ సభ్యులకు అష్టైశ్వర్యాలు ఆరోగ్యాలు కలగాలని.
గిలసలు గిలసలు పెట్టుకుంటారు ఇక్కడ.
ఆ మైక్ చెప్పు ఒక నిమిషం. గ్లాసులు అన్ని తెప్పించేస్తా, గ్లాసులు ఇచ్చి మైక్ తీసుకురా మీ అమ్మ.
భక్తులు గమనించాలి, ఎవరు కూడా కింద అంట్లు వేయకూడదు. దయచేసి ఎవరు కూడా అంట్లు వేయద్దు. ఆడ తినండి, కింద అంట్లు వేయకండి. నీళ్ళ బయట ఉంటారు. ఎవరి దగ్గర గ్లాసు ఉంది ఫోన్ పే కూడా చేయవచ్చు. ఇక్కడ ఫోన్ పే నంబర్ కూడా ఉన్నది. మీరు ఎంతైనా సమర్ప ఒక ఆజ్ఞాత భక్తుడు అన్నప్రసాదానికి మోచేతి మీద కూర్చొని ఎవరు కూడా అన్నం తినద్దు.
భక్తులారా, కోనేరులో అన్నం అట్లు పడేయకూడదు. 100 రూపాయలు సమర్పించారు. నారాయణ జమున దంపతులు ఖమ్మము గోపన్పల్లి గ్రామ వాస్తవ్యులు సుభాష్ పేరు మీద 100 రూపాయలు అన్నప్రసాదాన్ని సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు అష్టైశ్వర్యాలు ఆరోగ్యాలు కలగాలని ఆ శివయ్యను వేడుకుంటూ ఓం నమః శివాయ. భక్తులారా, మీకు ఏమైనా వస్తువు దొరికితే ఇక్కడ అప్పచెప్పగలరు ఆలయ కమిటీ వారికి. పైసలు ఇచ్చే సమర్పించే వారి ఉంటే ప్రతి పైసా కూడా అన్నప్రసాదానికి.